మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి చతుర్గ్రహ కూటమి ఏదైతే జరుగుతుందో అది షష్టమంలో జరుగుతున్నది. ఇది యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మెయిన్గా వచ్చేటప్పటికి కొన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలతో పాటు ఉన్నతాధికారుల యొక్క తో ఒక మంచి ర్యాప్ ఓవర్ బిల్డ్ చేసుకోగలుగుతారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. వాటితో పాటు వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బిజినెస్ పరంగా కొంచెం మొబిలిటీ చాలా రోజుల తర్వాత ఫిబ్రవరిలో ఈ రాశిలో ఉండేటువంటి వారు చూడగలుగుతారు. ఎందుకంటే షష్టమంలో కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు కానీ, మధ్యవర్తి పంచాయతీల విషయంలో కానీ, మధ్యవర్తి పంచాయతీల విషయంలో కూడా అనుకూలంగా ఉంటేనే బాగుంటుంది. యాక్చువల్గా మన వైపు వచ్చినటువంటి వారు అటువైపు మాట్లాడారనుకోండి, అది అనుకూలంగా ఉండదు. అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కూడా కొంచెం పాజిటివ్గా, అంటే కొంచెం అండదండలు ఏవైతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి అండదండలు ఏవైతే ఉంటాయో, అంటే పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి కొన్ని పనులను చేయించుకోగలుగుతారు. ఆ విషయాల్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి 13వ తారీఖు వరకు రవి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. 24వ తారీఖు వరకు కూడా కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఇవన్నీ కొంచెం పాజిటివ్ పాయింట్స్ అన్నమాట. మెయిన్గా ఈ యొక్క ఉద్యోగపరంగా అవకాశాలు పొందడానికి కానీ, బిజినెస్ పరంగా కొంచెం మొబిలిటీ రావడానికి కానీ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కొంచెం పాజిటివ్గా టర్న్అవుట్ చేయడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. అదొక పెయిన్ అడ్వాంటేజ్ ఈ రాశిలో ఉండేటువంటి వారికి. వాటితో పాటు స్త్రీలతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. అంటే వారితో రిలేషన్షిప్స్లో ఉండేటువంటి వారికి కూడా కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. అనుకున్నటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా రోజుల నుంచి యాక్చువల్గా ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళని చూసినట్లయితే వీరికి అష్టమ శని ప్రభావం ఉంది. అష్టమ శని ప్రభావం ఉన్నా సరే ఇప్పుడు రవి కుజుడు యోగాన్ని ఇస్తున్నారు. రవి కుజుడు యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి వీరికి ఆల్మోస్ట్ ఈ నెల ప్రాబ్లమాటిక్గా ఉండే విధంగా ఉండదు. ఆ చాలా వరకు కూడా పాజిటివ్గా మూమెంట్ జరుగుతూ ఉంటుంది అన్నమాట. కొన్ని విషయాల్లో బంధువులతో కలవటం కానీ, కొనాలనుకున్నటువంటి భూమి కొనటం కానీ, రిజిస్ట్రేషన్ అయిపోవటం కానీ, సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నింటినీ వన్ బై వన్ కట్ చేసుకుంటూ వస్తారు. కోర్టు విషయాల్లో కూడా ఆల్మోస్ట్ వీరికి కొంచెం పాజిటివ్గా రిజల్ట్ రావటం, మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. కోర్టు రిలేటెడ్గా ఎక్కువగా ఎన్నో రోజుల నుంచి సమస్యలతో సతమతమవుతూ అది ఎప్పటికి సాల్వ్ అవుతుందో అర్థం కానటువంటి వ్యవహారం ఎవరికైతే ఉంటుందో వారికి ఒక మంచి పాజిటివ్ ఎండ్ అనేది వస్తుంది అన్నమాట ఓవరాల్గా. కానీ హెల్త్ పరంగా కొంచెం ఇంపాక్ట్ అనేది ఉంటుంది ఈ రాశిలో ఉండేటువంటి, ఎందుకంటే అష్టమంలో శని సంచారం ఉంది కదా, ఆ శని యొక్క ప్రాబ్లం రీత్యా వీరికి వచ్చేటప్పటికి మెయిన్గా ఎవరికైతే వీరు బాగా సహాయం చేస్తారో వాళ్ళ నుంచి వీరికి వెన్నుపోటు తగులుతుంటుంది అన్నమాట.
అంటే నేను నీకు బాగా నీకు అవసరం ఉంటుంది నాది, కాకపోతే నువ్వే నాకు ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటావు అన్నమాట. అలాంటివి ప్రాబ్లమ్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే బాగా నమ్మినటువంటి వారినే ఎక్కువగా మోసం చేయగలరు అని చెప్పి మన సినిమాల్లో కూడా చాలా డైలాగ్స్ ఉంటాయి.
నమ్మిన మనిషి
ఎక్కువగా మోసం చేయొచ్చు, ఎందుకంటే దగ్గరగా ఉంటాడు కాబట్టి. ఆ విధంగానే వచ్చినప్పటికీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరికైతే బాగా సహాయం చేస్తారో వీరు ఆ బాగా సహాయం చేసినటువంటి వారి వల్ల ఎక్కువగా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారు. అది యాక్చువల్గా శని ఇచ్చేటువంటిది అందరూ ప్రాబ్లమాటిక్గా ఫేస్ చేస్తారు. కానీ శని చాలా విషయాల్లో నిజాయితీని బయటికి తీసుకొస్తాడనమాట. అంటే నిజస్వరూపాన్ని, మనుషుల యొక్క నిజస్వరూపాన్ని బయటికి తెలియకపోతే మనిషి జీవితంలో ఆ యొక్క అభద్రతా భావంలోనే ఉండిపోతూ ఉంటాడనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు బాగా దగ్గర ఉన్నటువంటి వారు ఎంత చేసినా సరే వాళ్ళు వీరికి అన్యాయం చేస్తారు అనేటువంటి విషయం బయటికి తెలియాలి ఎప్పటికోసారి. అది తెలిసేది ఎప్పుడు? అష్టమ శని ప్రభావంలో తెలుస్తుంది అన్నమాట. కాబట్టి వారి నుంచి దూరంగా జరగగలుగుతాడు. అంటే వీళ్ళు ఎప్పటికీ మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తారు కాబట్టి వీళ్ళ నుంచి మనం దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళని నమ్మకూడదు. బంధువుల్లో కూడా కొంతమంది మోసపూరితమైనటువంటి వాళ్ళు ఉంటారు, స్నేహితుల్లో కూడా కొంతమంది మోసపూరితమైనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వారి నుంచి దూరంగా ఉండాలి. మనం ఏదైతే ప్రేమ అనుకుంటున్నామో అది నిజమైన ప్రేమ కాదు అనేటువంటి కొన్ని జీవిత సత్యాలను చూపించేస్తుంటుంది. కాబట్టి అలాంటి సత్యం చూపించేటువంటి వాడు శని. కానీ శని అందుకనే శనిని ద్వేషించకూడదు ఎప్పుడైనా సరే. శాస్త్రంలో ఏం చెప్పింది? శనిని ఎవరైతే తిడతారో వారికి ఎక్కువ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారని చెప్పింది. శనిని తిట్టకూడదు. కాబట్టి శనిని సత్యాన్ని చూపిస్తాడు. సో అష్టమ శని ప్రభావం ద్వారా వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా కొంచెం ఇంపాక్ట్ అనేది ఉంటుంది. దా విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 24th వరకు అనుకూలంగా ఉంటుంది. 24th తర్వాత ఏమవుతున్నది అంటే వచ్చినప్పటికీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి కాలసర్ప దోషం రాబోతున్నది. అంటే ఈ రాశి వారికి కొంచెం ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సప్తమంలోకి పంచగ్రహ కూటమి రాబోతున్నది. ఈ పంచగ్రహ కూటమిలో రాహువు, శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి వీళ్ళందరూ ఉంటున్నారు అన్నమాట. పంచగ్రహ కూటమిలో రాహువుతో కలిసి ఉంటున్నారు ఈ యొక్క చతుర్గ్రహాలు. ఈ యొక్క చతుర్గ్రహాలు ఎప్పుడైతే సప్తమంలోకి వస్తాయో మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్న చిన్న సమస్యలే జీవితంలో, కానీ వైవాహిక జీవితంలో ఛిద్రం చేసే విధంగా ఉంటాయి. కాబట్టి వైవాహిక జీవితంలో ఈ లైఫ్లో జాగ్రత్తగా ఉండాలి. దాని యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మరియు అదేవిధంగా ట్రావెలింగ్ కూడా February 24th తర్వాత నుండి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
మొదటగా వచ్చేటప్పటికి సప్తమంలో ఎప్పుడైతే ఈ కాలసర్ప దోషం స్టార్ట్ అవుతుందో వైవాహిక జీవితంతో పాటు ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, లివింగ్ రిలేషన్షిప్స్ ఇప్పుడు చాలా రకాలు అనేవి వచ్చేసాయి. ఆ రిలేషన్షిప్స్ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు అనేది ఉండాలి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనకు కోపం రావచ్చు, కోపం వచ్చినా సరే కోపాన్ని కంట్రోల్ చేసుకునేటువంటి విధానం కూడా ఉంటుంది. 24వ తారీఖు నుంచి అధికమైనటువంటి కోపం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో పడితే వారితో అనవసరమైనటువంటి కొత్త రిలేషన్షిప్స్ ఏర్పరచుకోకుండా ఉంటే మంచిది. ఎంతవరకు మన జీవితం అంటే ఏంటో అంతవరకు ఉంటే.
గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉందంటారు?
విద్యార్థులకు విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి వారికి బాగానే ఉంది. ఈ ఫిబ్రవరి నెల అనేది అనుకూలిస్తుంది. మెయిన్గా మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్, పోటీ పరీక్షల కోసం గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారు, 10th class exams రాసేటువంటి వారు కూడా February 24 వరకు చేసేటువంటి పని మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి, సరౌండింగ్స్ ఎన్విరాన్మెంట్ మీద డెఫినెట్గా ఉంటుంది. But still they can able to concentrate చేయగలుగుతారు, అనుకున్నటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. రాజకీయంగా కూడా ఈ పీరియడ్లో ఈ రాష్ట్రం ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి పీరియడ్గానే చెప్పచ్చు. ఎందుకంటే కుజుడు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు, అత్యధికమైనటువంటి బిందువులతో బాగా పవర్ఫుల్గా ఉన్నాడు. అది కొంచెం అనుకూలించగలుగుతుంది. రాజకీయమైనటువంటి మార్పు చేర్పులు చేయాలనుకునేటువంటి వారికి కూడా మంచి పీరియడ్గానే చెప్పచ్చు ఈ రాశిలో ఉండేటువంటి.
గురుగారు, మరి మొత్తం మీద ఈ మాసం అంతా వీళ్ళకి ఇంకా బాగుండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు?
ఈ మాసం ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా పూజించాల్సినటువంటి దైవం వచ్చేటప్పటికి 24వ తారీఖు తర్వాత హనుమాన్ చాలీసా చదవాలి. మెయిన్గా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. దాని తర్వాత దుర్గాదేవిని పూజించాలి. దుర్గాదేవిని వైవాహిక జీవితంలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని, రిలేషన్షిప్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేయగలుగుతుంది మెయిన్గా ఈ రాశిలో ఉండేటువంటి. అదేవిధంగా చర్మ సంబంధితమైనటువంటి వ్యాధుల్ని, అదేవిధంగా దీర్ఘకాలికమైనటువంటి కోర్టు వ్యవహార విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.